హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం కారం సెనగపప్పు చేసుకుందామండి. ఈ కారం సెనగపప్పు కోసం ఒక నాలుగు గంటలు ముందుగా శనగపప్పును నానబెట్టుకు ఉంచుకోవాలండి. చూసారు కదా, మనం ఇలా గోరుతో ఇలా విరపగానే రెండు ముక్కల కింద విరిగిపోయేలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని శుభ్రంగా మళ్ళీ కడుక్కొని ఇలా ఒక జల్లెడలోకి వేసుకోవాలండి. ఈ కారం సెనగపప్పు చాలా రుచిగా ఉంటుంది, అలాగే చాలా గుల్లగా వస్తుందండి. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి. ఇలా నీళ్ళు మొత్తం వాడిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పరుచుకుని దానిపైన ఇలా ఆరబెట్టుకోవాలండి. దీన్ని మొత్తం తడి ఆరిపోయేలాగా ఆరబెట్టుకోవాలి. దీన్ని ఎండలో ఆరబెట్టకూడదండి, ఇలా ఫ్యాన్ గాలి కింద తడి ఆరిపోయేంత వరకు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పొడిగా అయ్యేలా ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరబెట్టుకుంటే శనగపప్పు చాలా గుల్లగా వస్తుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేయగానే ఇది పైకి వచ్చేలాగా కొంచెం నూనెని ఎక్కువగా మరిగించుకోవాలి. ఈ మరిగిన నూనెలో ఇలా కొద్ది కొద్దిగా శనగపప్పును వేసుకుంటూ గరిటతో ఈ విధంగా పైకి కిందకి అనడం వల్ల ఇవి బాగా గుల్లగా వేగుతాయి. చూసారు కదా, ఇలా మధ్య మధ్యలో కొద్దిగా ఒక్కొక్కసారి చూసుకుంటూ ఉండాలండి. ఇలా తిప్పుతూ వేపుకోవడం వల్ల బాగా వేగుతాయి. ముందుగా నూనె హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తరువాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. చూసారు కదా, ఒకసారి చూసుకుని వేగిపోయాయి అనుకుంటే ఈ విధంగా ఉండగా తీసేసుకోవాలండి. మరి బాగా ఎక్కువగా వేయించకూడదండి. వీటిని బయటకు తీసాక కూడా ఆ వేడికి కొద్దిగా రంగు మారుతాయి. అందుకు ఈ విధంగా ఉండగా తీసేసుకోవాలి. దీన్ని ఒక జల్లెడలో వేసుకుని నూనె మొత్తం పోయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి.
ఈ విధంగా చేసుకుంటే ఆయిల్ పప్పులకి అంటుకోకుండా ఉంటుంది, అలాగే గుల్లగా కూడా వస్తాయండి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం పప్పునంతటిని వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకోవడం వల్ల గుల్లగా వస్తాయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే రుచిగా కారం శనగపప్పు తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నిటినీ చేసుకున్న తరువాత ఒక జాలిగరిటె పెట్టుకుని అందులో ఇలా నాలుగైదు రబ్బలు వెల్లుల్లిని ఇలా దంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఈ రెండింటిని కొద్దిగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని దీన్ని కూడా శనగపప్పులో కలుపుకోవాలండి. మీకు కనుక వెల్లుల్లి వేసుకోవడం ఇష్టం లేకపోతే కరివేపాకు ఒకటి వేయించి వేసుకోవచ్చండి. చూసారు కదా, ఇది వేగిపోయాయి. వీటిని శనగపప్పులో వేసేసుకుందాము. ఇప్పుడు ముందుగా ఒక మూడు స్పూన్ల కారాన్ని తీసుకోవాలి. అందులో సరిపడా ఉప్పును వేసుకుని కొద్దిగా జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. ఈ మూడింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం మీరు తినే ఘాటును బట్టి వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి ఉంచుకున్న శనగపప్పులో ఈ కారాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. కారం చూసుకుని మీ రుచికి సరిపడా కారం ఉప్పుని వేసుకోండి. ఈ విధంగా పప్పు మొత్తానికి పట్టించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను ఈ కారం మొత్తాన్ని వేసేసుకున్నాను. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే కారం శనగపప్పు. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి. Thank you for watching.